మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లాస్ ఏంజల్స్ ఎయిర్పోర్ట్లో ఇండియా వెళ్లే సింగపూర్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ ప్రయాణికుల బోర్డింగ్ ముగిసింది. కానీ ఎవరో ఒకరు రాలేదని 4 సార్లు అనౌన్స్ చేశారు. అయినా ఎవరూ రాలేదు. కొద్ది క్షణాల తర్వాత డోర్ క్లోజ్ చేసే సమయంలో పరుగులతో వచ్చాడు ఒక యువకుడు. సాగరి పక్క సీట్లో కూర్చున్నాడు. ఫ్లైట్ నెమ్మదిగా కదిలి వేగం పుంజుకుని మబ్బులో ప్రయాణం ప్రారంభించింది. 5 సీట్లు ఉన్న మిడిల్ రోలో చివరి సీటు సాగరిది. 4వ సీటు చివరి క్షణంలో వచ్చిన ఇండియన్ యువకుడిది. అతను అనీజీగా కదులుతూ మోకాళ్ల మీద తల పెట్టుకుని ఒకసారి, రెండు కాళ్ళు సీట్లో పెట్టుకుని కూర్చుంటూ మరోసారి విసుగు పుట్టిస్తుంటే కర్మ కొద్దీ నా పక్క సీటుకు వచ్చాడు. సరిగ్గా కూర్చోలేవా, ఇదేమైనా నీ ఇల్లా అని చెప్పాలన్నంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంది. మరో సీట్కి మారదామని లేవబోయింది. హఠాత్తుగా అతను వెక్కిళ్ళు పెట్టి ఏడవటం మొదలుపెట్టాడు. ఇండియా నుంచి వస్తుంటే తల్లిదండ్రులను వదిలి వెడుతున్నందుకు బాధపడుతున్నాడు అనుకోవచ్చు. అమెరికా నుంచి వస్తూ ఎందుకు ఏడుస్తున్నాడో సాగర్కి అర్థం కాలేదు. అలా అని చిన్నవాడు కాదు, 25 ఏళ్లు ఉంటాయి. ఊరుకుని ఉండలేకపోయినది. జాలి వేసింది. కోపం తగ్గి, హలో, నీ పేరేమిటి? ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందా? ఎందుకు బాధపడుతున్నావు అని అడిగింది. నా పేరు అభిరామ్ ఆంటీ, మా డాడీకి యాక్సిడెంట్ అయింది అని ఫోన్ వస్తే సడన్గా బయలుదేరాను. ఇప్పుడు ఎలా ఉన్నారో అంటూ సాగరి భుజం మీద వాలి మళ్లీ రోదించాడు. అభి, అంతా బాగుంటుందిలే, భయపడకు, ఆయన క్షేమంగా ఉంటారు అంది ఓదార్పుగా. ఫోన్ చూడాలంటే భయంగా ఉందాంటీ అన్నాడు అతను. మీ మదర్కి తోడు ఎవరైనా ఉన్నారా? అసలేం జరిగింది? మా అన్న వదిన వాళ్ళకి 7 ఏళ్ల కూతురు. అంతా ఉమ్మడి కుటుంబం మాది. నాన్నగారికి టెన్నిస్ అంటే ఇష్టం. టోర్నమెంట్స్కి వెళ్తూ ఉంటారు. నాకు మా అన్నకు నేర్పించాలని చూశారు కానీ మాకు రాలేదు. ఎప్పుడూ గాయాలు. నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యారు. మా అన్న కూతురు మ్యాటీ దాని పేరు. దానికి మాత్రం నాన్నగారి వారసత్వం వచ్చింది. School champion. మా నాన్నగారితో రోజు క్లబ్కి వెళ్తుంది, ప్రాక్టీస్ చేస్తుంది. అలా 2 రోజుల క్రితం నాన్నగారు క్లబ్కి బయలుదేరితే ఈరోజు నేను రాను, భుజం నొప్పిగా ఉంది అంటూ డ్రాప్ అయిపోయిన కారణంగా అది సేవ్ అయినది. నాన్నగారికి బ్రెయిన్ ఇంజూరీ అట. ఫోన్ చూడాలంటే భయంగా ఉంది అన్నాడు. వద్దు, మనం ల్యాండ్ అయ్యేదాకా చూడకు అంటూ ఏవో కబుర్లు చెబుతూ మరిపించింది సాగరి. సింగపూర్ చేరాక హైదరాబాద్ ఫ్లైట్కి మారే అడావిడి. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. లాంజ్లో కూర్చున్న సాగరి అభిరామ్ కోసం చూసింది. అతను కనబడలేదు. ఎందరో అమెరికా వెళ్ళిన యువత తల్లిదండ్రులు కోల్పోతున్నారు. ఒక్కోసారి అమెరికాలో రోడ్డు ప్రమాదాల్లో పిల్లలు మరణిస్తున్నారు. అప్పుడు పెద్దవాళ్లు భరించరాని బాధతో జీవితకాలపు వేదన అనుభవిస్తున్నారు. పిల్లల మీద అంతులేని ఆశలు పెట్టుకుని డబ్బు కోసం పంపేవారు కొందరు. బంగారు భవిత కొరకు తల్లిదండ్రులను ఒంటరిగా వదిలి వెళ్లే పిల్లలు మరికొందరు.
ఎవరినీ తప్పు పట్టలేం. కానీ ఇప్పుడు భారతదేశంలో మెరిట్ ఉంటే తప్పక మంచి జాబ్స్ దొరుకుతున్నాయి. గతం కంటే మెరుగుపడింది. కనుక మధ్యతరగతి వారు అమెరికా కానీ విదేశాలకు కానీ వెళ్ళవలసిన అవసరం లేదు. కుటుంబ వ్యవస్థను కాపాడుకుంటూ అందరూ ఒకచోట ఉండటం సంతృప్తి కలిగిస్తుంది. కొందరు అమెరికాలో ఒత్తిడి తట్టుకోలేక తల్లిదండ్రులకు చెప్పలేక డిప్రెస్ అవుతూ అనారోగ్యం తెచ్చుకుంటున్నారు. ఇలా ఆలోచిస్తుంటే బోర్డింగ్ అనౌన్స్మెంట్ వినిపించి సాగరి లేచింది. అప్పుడు వచ్చాడు అభిరామ్. ఆమెను రెండు చేతులతో చుట్టుకుని బోరుమన్నాడు. ఆంటీ, నాన్నగారు ఇకలేరు అన్నాడు. Sorry Abhiram, very sorry. ధైర్యంగా ఉండు. ఏదీ మనం అనుకున్నట్టు జరగదు. అమ్మను ఓదార్చు, ఆవిడకు తోడుగా ఉండు అంటూ ఓదార్చింది. తప్పనిసరి అయి అభిరామ్ని వదిలించుకుని వెళ్ళిపోయింది. ఈ సంఘటన జరిగిన నెల రోజులకు స్నేహితుల ఇంట్లో పెళ్లికి వెళ్ళినప్పుడు అనుకోకుండా కలిశాడు అభిరామ్. దూరంగా నలుగురు ఫ్రెండ్స్తో హుషారుగా కబుర్లు చెప్తూ, డ్రింక్ చేస్తూ, ఏవో జోకులు వేస్తూ. ఎంతలో టైం గాయం మానుతుంది, పోనీలే పాపం అనుకుంటూ అతన్ని పలకరించాలని అటువైపు నడిచింది. ఒరే అభి, నువ్వు అమెరికా వెళ్ళి కూడా నీ బుద్ధి మార్చుకోలేదు. ఆడవాళ్ళని బోల్తా కొట్టించడంలో గనుడివి. ఎలాగో పడగొట్టేస్తావు. కొత్తగా నీ అనుభవం ఏమిటో చెప్పు వింటాం అన్నాడు ఒకడు. ఈసారి నా వల్లో పడిన పిట్ట ఒక ఆంటీ, పేరు సాగరి అట అంటూ ఆమె గురించి ఉన్నవి లేనివి వల్గర్గా మాట్లాడుతూ వెకిలిగా నవ్వుతుంటే అభి నిజస్వరూపం తెలిసి వచ్చి అక్కడే ఆగిపోయింది. తండ్రి చచ్చిపోయినట్టు నాటకమాడిన దుర్మార్గుడు వీడు అన్నమాట. ఆడవాళ్ళని మోసం చేయడానికి ఇదో టెక్నిక్ అన్నమాట. వాడు ఎవడు, ఎందుకు ఈ పెళ్లికి వచ్చాడో కానీ బాగా బుద్ధి చెప్పాలి అనుకుంది కసిగా. స్టేజ్ మీద పాటలు పాడుతున్న అమ్మాయి చేతిలో మైక్ తీసుకుని, అభిరామ్ ఎవరు స్టేజ్ మీదకు వస్తే నేను ఒక గిఫ్ట్ ఇస్తాను అని పిలిచింది. అభిరామ్ ఆమెను గుర్తుపట్టి, అరే సాగరే ఆంటీ, ఓ ఏం అదృష్టం, ఇంకాస్త చొరవ తీసుకోవచ్చు, నన్ను లైక్ చేస్తుంది అనుకుంటూ గర్వంగా స్టేజ్ మీదకు వెళ్ళాడు. Hi everybody, this boy Abhiram very crazy fellow. క్రితం నెల నేను అమెరికా నుంచి వస్తుంటే నాతో పాటు ప్రయాణం చేశాడు అంటూ జరిగింది చెప్పి దగ్గరగా వెళ్ళి అతడి చెంప మీద చెల్లును వాయించింది. తెల్లబోయిన అభిరామ్కి కళ్ళు తిరిగి ఏమి జరిగిందో తెలియడానికి కొన్ని క్షణాలు పట్టింది. అందరూ వింతగా చూస్తున్నారు. ఎందుకు ఆవిడ అతన్ని కొట్టిందో అర్థం కాక. ఇప్పుడు ఇక్కడ వీడి ఫ్రెండ్స్తో ఏమి మాట్లాడాడో వినండి, ఇదిగో అంటూ ఫోన్లు రికార్డ్ చేసిన అభిరామ్ మాటలను వినిపించింది. ఇప్పుడు వీడిని ఎందుకు చెంప మీద కొట్టానో అర్థమైనదిగా. ఇదేరా నీ గిఫ్ట్ రాస్కెల్, ఆడవాళ్ళని చూస్తే నీ బుద్ధి పెడదారి పడుతుంది. ఇలా చాలామంది చేత చివాట్లు కూడా తినే ఉంటావు. పెద్ద గొప్పగా నీ ఫ్రెండ్స్కి కథలు చెప్తావా? ఇదిగో గాయస్, మీరు ఇక వీడి మాటలు నమ్మకండి. వీడిని అమెరికాలో కూడా తన్ని తగిలేస్తే ఆ విషయం చెప్పుకోడు, ఎలా చెప్తాడు? వీడితో స్నేహం మానుకుని బుద్ధిగా ఉండండి, లేకపోతే అలా మోసపోతూనే ఉంటారు. ఒరే అభి, రాముడు పేరు చెడగొట్టావు, ఇకనైనా బుద్ధి తెచ్చుకో. ఇప్పుడు అందరికీ నీ గురించి పూర్తిగా తెలిసింది, అందరూ అసహించుకుంటారు. ఇదే నీకు తగిన శాస్త్రి. నీ బుద్ధి మారకపోతే జైలుకి వెళ్తావు, జాగ్రత్త అంటూ స్టేజ్ మీద నుంచి కిందకు తోసింది.
అభిరామ్ తల వంచుకుని సిగ్గుతో అక్కడి నుంచి పారిపోయాడు. ఇది నిజంగా జరిగింది. అమ్మాయిలు జరభద్రం, అబ్బాయిలను గమనించి దూరంగా ఉండండి అంటూ సాగరి ముగించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.